చూడు.
చిన్న ప్రార్థన చేసుకుని మన పాఠాన్ని ప్రారంభించుకుందాం. అందరు కళ్ళు మూసుకోండి. ప్రియా పరలోకమందున్న మా తండ్రి, ఈ సాయంకాల సమయంలో నీ యందు భయభక్తి కలిగి నీ యొక్క జ్ఞాన గ్రంథమైన బైబిల్ నుంచి పరమగీత గ్రంథ ధ్యానాన్ని మేము ధ్యానిస్తుండగా మీ సహాయం మాకు దయచేయమని, అదేవిధంగా వింటున్న మేము దాంట్లో ఉన్న జ్ఞానాన్ని గ్రహించి లోటుపాట్లు ఏమైనా మా జీవితంలో సరిచేసుకుని నువ్వున్న నిత్యరాజ్యానికి చేరే భాగ్యం దయచేయమని క్రీస్తునామని ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. కృష్ణ, ఒకసారి దాన్ని తీసేవా?
అలాగే అటువైపు చేస్తున్నారు.
అటువైపు ఒకసారి చూడు. తలకాయలు తీసేసారు. దాని తలకాయలు పీకి మధ్యలో జాయింట్లు ఉంటాయి చూడు, తీసేసావా?
లేదు సార్, తీశారు
ఒకటి తీసినా సరిపోద్ది.
రెండు
ఓకే చాలు. ఓకే, బైబిల్ ఉన్న వాళ్ళందరూ తీయండి, తీయగలిగిన వాళ్ళు తీయండి, తీయలేని వాళ్ళు చూడండి. పరమ గీతము. ఇంగ్లీష్ బైబిల్లో సాంగ్ ఆఫ్ సాంగ్స్, తెలుగు బైబిల్లో పరమ గీతము, ఇంగ్లీష్ బైబిల్లో song of songs. Song of songs అంటే king of kings of king అంటే రాజులకు రాజు, పాటలకు పాట.
రాజులకు రాజు, కింగ్ పాట
పరమ పాట అంటే ఇంతకు మించిన గీతం ఇంకొకటి బైబిల్లో లేదు.
లేదు లేదు
గీతాలు చాలా ఉన్నాయి, కీర్తనలన్నీ గీతాలే. ఆదికాండంలో కొన్ని గీతాలు ఉంటాయి, అంటే దేవుని కీర్తిస్తూ పాడిన ప్రతిదీ కూడా గీతమే.
గీత
కొత్త నిబంధనలో కొన్ని ఉంటాయి, ప్రార్థన చేస్తూ పాడినవి ఉంటాయి. బైబిల్లో ఎన్ని గీతాలు ఉన్నా పరమగీతం మాత్రం సాంగ్ ఆఫ్ సాంగ్స్.
గీతాల్లో
అసలు గీతాల్లోకెల్లా పరమగీతం.
పరమగీతం.
ఓకేనా? ఈ గ్రంథాన్ని ఈరోజు మనం గ్రంథ పరిచయం, గ్రంథకర్త పరిచయం, గ్రంథ విభజన 1, 2 వచనాలు నేర్చుకుందాం. ఓకేనా? కూడి వచ్చిన వారందరికీ మొదట మీ అందరికీ వందనాలు. Good evening to all. పరమగీత గ్రంథ పరిచయంలో మొదట మనం ఉపోద్ఘాతాన్ని తెలుసుకుందాం. ఏంటండి ఉపోద్ఘాతం? ఒక సేవకుడు అంటండి పరమగీత గ్రంథ ఉపోద్ఘాతాన్ని ఉదయం 9 గంటల నుంచి సాయంకాలం 4 గంటల వరకు 3 రోజుల పాటు, మధ్యలో టిఫిను, టీ, లంచ్ బ్రేకులు తీసేస్తే ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు, 9 గంటల నుంచి 4 గంటల వరకు అలా 3 రోజులు ఉపోద్ఘాతం చెప్పాడంట.
అంత ఉందంటండి దీంట్లో. చూడడానికి ఎంత ఉంది నీకు ఇది? 8 అధ్యాయాల్లా కనపడుద్ది.
అవునండి.
ఒక బైబిల్ పండితుడు ఉపోద్ఘాతం అంటే గ్రంథం గురించి, అసలు గ్రంథం లోనకి వెళ్ళాల, గ్రంథం లోనకి వెళ్ళకుండా గ్రంథం గురించి తొలి పలుకులు పలికితే ఉదయం 9 గంటలకు మొదలు పెడితే సాయంకాలం 4 గంటలకు ఎండ్ చేస్తే 3 రోజులు పట్టిందంటండి.
తొలి పలుకులు
అంటే ఎంత జ్ఞానం ఉందో దీంట్లో ఆలోచించండి, ఇందులో ఎంత సత్యం ఉందో ఆలోచించండి, దీంట్లో ఎంత మాధుర్యం ఉందో ఆలోచించండి.
తెలుసుకో
66 గ్రంథాలు శ్రేష్టమైనవే, 66 గ్రంథాలు పరిశుద్ధమైనవే, 66 గ్రంథాలు కూడా మనల్ని పరలోకానికి చేర్చేవి. 66 పుస్తకాలను కలిపి ఒక గ్రంథం అంటారు, దాన్ని బైబిల్ గ్రంథం అంటారు. బైబిల్ గ్రంథాన్ని విభజిస్తే 66 పుస్తకాలని మనం పాత నిబంధన, కొత్త నిబంధన, పాత నిబంధన 39, కొత్త నిబంధన 27, పాత నిబంధన మళ్ళీ విభజిస్తే 5 భాగాలు, కొత్త నిబంధన విభజిస్తే 5 భాగాలు. అలా విభజిస్తూ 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 పోతే మనకి విభజన అనేది తెలిస్తే ఈజీగా మనకి బైబిల్ నేర్చుకోవడం అనేది అర్థమవుతుంది.
అర్థం.
అలాగే 66 గ్రంథాల్లో శ్రేష్టమైన గ్రంథం ఏది అని మనం చూసుకుంటే మత్తయి సువార్త కాదు, పరమగీతం అంటండి. 66 పుస్తకాల్లో చాలా జాగ్రత్తగా ఉండండి, 66 పుస్తకాల్లో శ్రేష్టమైన గ్రంథం పరమగీతం. 66 గ్రంథాల్లో ప్రత్యేక స్థానం ఉన్న గ్రంథం పరమగీతం. ఏదో ఒక రోజు చెప్తే ఇది అర్థం అవదండి, చాలా కాలం చెప్పాలంటే దీన్ని. ఈ గ్రంథం గురించి మనం చెప్పుకుంటూ పోతే చాలా కాలం పడుతుందంటండి.
చాలా
ఆద్యంతం ధ్యానిస్తే కానీ ఇది అర్థం అవదండి. ఈ గ్రంథం గురించి ఏమి తెలియజేయాలి, ఏమి నేర్పించాలి అంటే, నేర్పించాలనే ఆశ నాకున్న నేర్చుకోవాలనే ధ్యాస మీకు ఉండాలి. నేర్పించాలనే ఆశ నాకుంటే సరిపోదు, నేర్చుకోవాలనే అది ఆశ కూడా మీకు ఉండాలి.
నేర్చుకోవాలి, ఆశ కూడా ఉండాలి.
దీన్ని చెప్పాలి అంటే నాకు జ్ఞానం కావాలి. అతి పరిశుద్ధ గ్రంథం, ప్రత్యేక స్థానం ఉన్న గ్రంథం అంటే ప్రత్యేకంగానే చెప్పాలి, అవునంటారా? కాబట్టి వినేవారు ఆధ్యాత్మికంగా ఎదిగిన వారై ఉంటేనే ఈ పరమగీతం అనేది అర్థమైద్దంట. బైబిల్లో అప్పుడే వానమాలు నేర్చుకున్న వాళ్ళకి పరమగీతం చెప్పామనుకోండి, ఏమీ అర్థం అవదంటండి. అంటే పరమగీతాన్ని మనం నేర్చుకోవాలి అంటే నేర్పించాలనే ఆశ నాకు ఉండాలి, నేర్చుకోవాలనే ఆశ ఉండాలి, నేర్పించే నాకు మంచి జ్ఞానం ఉండాలి, నేర్చుకునే మీకు ఆధ్యాత్మికంగా ఎదిగిన వారే ఉండాలి. ఆధ్యాత్మికంగా ఎదిగిన వారికే ఈ గ్రంథం అనేది అర్థమవుతుంది. ఇంకో విషయం ఏంటంటే పెళ్లి కాని పిల్లలకు ఈ గ్రంథము అర్థమవ్వదు.
పెళ్లి కాని పిల్లలకు ఈ గ్రంథము అర్థం అవ్వదు. అయినా సరే మీకు అర్థమయ్యే రీతిలో చెప్తాను, అర్థం చేసుకోండి. పెళ్ళి అయిన తర్వాత నేర్చుకుందాం అంటే అప్పుడు నేర్చుకోవడానికి చెప్పడానికి నేను చెప్పకపోవచ్చు. కాబట్టి ఇప్పటి నుంచి మీరు నోట్స్ రాసేసుకుంటే సరిపోద్ది అనమాట. పరమగీతం ఎంతో సత్యం దాగుంది, ఎంతో మాధుర్యం ఉంది, శ్రేష్టమైన గ్రంథం, ప్రత్యేక స్థానం ఉన్న గ్రంథం. ఆధ్యాత్మికంగా ఎదిగిన వారికే ఇది అర్థమవుతుంది. సరైన నాయకుడు ఉంటే సరిపోద్దా, సరైన విశ్వాసులు కూడా ఉండాలి. మనం పాఠం నేర్చుకున్నాం. సరైన నాయకుడు ఉండాలి, సరైన విశ్వాసులు. ఎక్కడికమ్మా? ఓకే. సరైన నాయకుడు ఉండాలి, సరైన విశ్వాసులు ఉండాలి. అలాగో సరిగ్గా ఈ గ్రంథాన్ని విభజించే వాళ్ళు ఉండాలి. ఈ గ్రంథాన్ని నేర్చుకోవాలంటే మీకు ఆధ్యాత్మికంగా కొంత జ్ఞానం అనేది అవసరం. అప్పుడు ఈ గ్రంథం అనేది మీకు అర్థమవుతుంది. వినేవారు ఆధ్యాత్మికంగా పసిపిల్లలుగా ఉన్నారనుకోండి, ఈ గ్రంథం అనేది అసలు అర్థం కాదు. దీన్ని తృణీకరించేవారు తృణీకరిస్తారు, అర్థం చేసుకునే వాళ్ళు అర్థం చేసుకుంటారు, నేర్చుకునే వాళ్ళు నేర్చుకుంటారు. ఈ ధనాగారంలోనికి మీరు ఎలా వెళ్ళాలో మీకు ఈరోజు కీ ఇచ్చి ఓపెన్ చేసి లోనకు పంపించి నేను వెళ్ళిపోతాను. పరమగీతం అనే ధనాగారంలోకి మీకు కీ ఇచ్చి మీ చేత దాన్ని ఓపెన్ చేపించి మిమ్మల్ని లోనకు పంపించి నేను వెళ్ళిపోతా. నేను వెళ్ళి కొంత జ్ఞానాన్ని సంపాదించుకుంటా, మీరు వెళ్ళి కొంత జ్ఞానాన్ని ధనాగారంలో ఎంత జ్ఞానం కావాలంటే అంత జ్ఞానం ఉంది ప్రసంగి గ్రంథం, పరమగీతం గ్రంథంలో. మిమ్మల్ని ఈరోజు దాంట్లోకి లోనకి తీసుకెళ్ళి ఇంటికి పంపించేస్తాం. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత దాన్ని ధ్యానించి నేర్చుకుని దాంట్లో ఉన్న జ్ఞానాన్ని సంపాదించుకోండి. ఈ ధనాగారంలోకి ఎలా వెళ్ళాలో, ఎలా పరిశోధించాలో, ఏ రీతిగా అర్థం చేసుకోవాలో అనే లాక్ అనేది మీకు ఈరోజు ఓపెన్ చేసి నేను పంపిస్తాను. ఆసక్తిగా వినండి. లోనికి వెళ్ళిన తర్వాత ఎంత సంపద జ్ఞానం కావాలంటే అంత సంపద దాంట్లో ఉంది, మీరు నేర్చుకోండి. క్రైస్తవ సమాజం చేత బాగా నిర్లక్ష్యం చేయబడుతున్న గ్రంథం పరమగీతం అండి. ఏంటండి? క్రైస్తవ సమాజం చేత బాగా నిర్లక్ష్యం చేయబడుతున్న గ్రంథం పరమగీతం. నువ్వు అక్కడికి వెళ్ళిపోయి ప్రసాదాన్ని ఇక్కడ తెలియదు. క్రైస్తవ సమాజం చేత బాగా నిర్లక్ష్యం చేయబడుతున్న గ్రంథం పరమగీతం. నిజమేనంటారా? క్రైస్తవ సమాజం చేత బాగా నిర్లక్ష్యం చేయబడుతున్న గ్రంథం. ఎలాగంటే ఈరోజు ఆదాం చెప్పాడు, కృష్ణ చెప్పాడు, నేను చెప్పాను. ఎక్కడెక్కడో తీసుకొచ్చాం కానీ పరమగీతంలో ఒక్క రెఫరెన్స్ కూడా తీసుకురాలా. చాలా రోజుల నుంచి చాలా ప్రసంగాలు చెప్తున్నాం, ఎక్కడెక్కడెక్కడెక్కడో చెప్తున్నాం కానీ పరమగీతంలో ఒక్క రెఫరెన్స్ చెప్పట్లా. అంటే మనకి అవసరం లేదు, నేర్చుకునేవాడికి అవసరం లేదు, చెప్పేవాడికి అవసరం లేదు, వినేవాడికి అవసరం లేని గ్రంథంగా తయారైంది అది. ఏది? పరమగీతం. ఒక 100 ప్రసంగాలు వినండి, ఎవరో ఒకరే కొని అందరే కలిపి 100 ప్రసంగాలు వినండి. పరమగీతం నుండి ఎవరు కూడా ఒక వచనాన్ని కోట్ చేసి చెప్పరు.
పరమగీతం నుంచి కోట్ చేసి ఎవరో కూడా చెప్పరు. ఒకవేళ చెప్పిన ఒక మాట రెండు మాటలు, ఎప్పుడు చెప్పినా ఆ రెండు మాటలు తప్పితే మిగిలిన మాటల జోలికి ఎవరో కూడా వెళ్ళరా. మూడు విషయాలు, నా పావురమా అనే పాటలో ఆ పదాన్ని వాడతారు తప్పితే దీన్ని మాత్రం అశ్రద్ధ చేసి నిర్లక్ష్యం చేయబడుతున్న గ్రంథం ఏకైక గ్రంథం ఏదంటే పరమగీతము. ప్రసంగాల్లో ఓ 2-3 పదాలే వాడతారు తప్పితే ఎప్పుడు కూడా దీని గురించి ధ్యానించడం, విభజించడం, నేర్చుకోవడం అనేది క్రైస్తవ సమాజంలో లేదండి. అందరూ బయటి వాళ్ళు కదండి, మన క్రైస్తవులు అందరూ నిర్లక్ష్యం చేసినట్లు మనం దీన్ని నిర్లక్ష్యం చేయొద్దు. ప్రత్యేక స్థానం ఉందంటే ప్రత్యేకత ఇవ్వాలి, మనం ఇంపార్టెన్స్ ఇవ్వాలా వద్దా? 66 పుస్తకాలు ఒక ఎత్తు అయితే పరమగీతం అనేది ఒక ఎత్తు, మిగిలినవన్నీ పరిశుద్ధ గ్రంథాలు అయితే ఇది అతి పరిశుద్ధ గ్రంథం. పరిశుద్ధ గ్రంథం, అతి పరిశుద్ధ గ్రంథం. ఫస్ట్ అంటున్నాం కదా ఈ మాట, అతి పరిశుద్ధ గ్రంథం అంటే అన్నీ ఒకటి కాదా? ఒకటి కాదు. ఈ పరమగీతానికి సంబంధించిన పాఠాలు చెప్పేటప్పుడు వీధిలో మైక్ పెట్టి చెప్పకూడదు, మిగిలిన వాళ్ళు అపార్థం చేసుకుంటారు. ఇది నేర్చుకునడానికి కొన్ని రూల్స్ ఉన్నాయి, చెప్పడానికి కొన్ని రూల్స్ ఉన్నాయి, మీరు లోనికి వెళ్ళి ధ్యానించడానికి కొన్ని రూల్స్ ఉన్నాయి. ఆ రూల్స్ అన్ని మీకు ఈరోజు చెప్పి పంపిస్తాను. క్రైస్తవ సమాజం చేత బాగా నిర్లక్ష్యం చేయబడుతున్న గ్రంథం పరమగీతము.
పరమగీతం.
ఎలాగంటే ఇప్పుడు నేను చెప్పినట్లు కదా. ఇంకా అందరి చేత అపార్థం చేయబడుతున్న గ్రంథం కూడా ఇదే. చదివే వారికి ఇదేంటి ముద్దులు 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 అని ఉంటుంది గ్రంథం అంతా. అసలు ఈ పరమగీతం అనే 8 అధ్యాయాల పుస్తకం లేకుండా ఉంటే బాగుండేది. మిగిలిన వాళ్ళందరూ ఏమంటున్నారంటే ఏంటంటే మీ పుస్తకంలో ముద్దుల గురించి ఉంది, చాలా బాధగా ఉంది, అది తీసేస్తే బైబిల్ చక్కగా ఉంటుంది కదా అని చాలామంది చెప్తున్నారు. ఇలా వ్రాయకూడదు కదా, ఈ గ్రంథం లేకుండా ఉంటే బాగుండు, పరిశుద్ధ గ్రంథం అని దీనికి పేరు పెట్టి నోటు ముద్దులు ఇవన్నీ రాయటం ఏంటి, ఇది పరిశుద్ధ గ్రంథం కాదు, విలువ లేకుండా చేసింది ఈ గ్రంథము, నాస్తికులు హేతువాదులు మాట అనడానికి ఈ గ్రంథం కారణమైందండి. ఆధ్యాత్మిక జ్ఞానం లేని పసిపిల్లలకు ఈ గ్రంథం అనేది అర్థం కాదు. బైబిల్కి గుండె లాంటిది పరమగీతం. పరమగీతం లేకపోతే బైబిల్ లేదు. మన మనిషికి గుండె ఎలాంటిది?
అది లేకపోతే మనిషి
ఇక అది లేకపోతే మనిషి లేడు. అలాగే పరమగీతం లేకపోతే బైబిలే లేదు. ఈ గ్రంథం లేకపోతే మనం ఏమైపోయే వాళ్ళము? ఈ గ్రంథం మొత్తం నేర్చుకున్న తర్వాత మీకు అర్థమైద్దండి. గ్రంథం మొత్తం నేర్చుకున్నాక మీకు అర్థమైద్ది. ప్రసంగి గ్రంథంలో ప్రతి వచనాన్ని ప్రతి పదాన్ని వివరిస్తాను మీకు. నాకు దేవుడు ఆయుష్ అనేది ఇస్తే ఇస్తాడులేండి, ఇవ్వకపోతే ఎలాగా?
ఇస్తాడు. మొత్తం మీకు 66 పుస్తకాలను విభజించి అట్టిగా తొక్క నోట్లో వలిసి పెట్టినట్లుగా మీకు వివరించడం అనేది జరుగుతుంది. తాళం చెవి ఇచ్చి పంపిస్తాను ఈరోజు. క్రీస్తు పూర్వం 1014 నుండి 965 సంవత్సరాల మధ్యకాలంలో ఈ గ్రంథం రాయబడింది. క్రీస్తు పూర్వం 1014 నుండి 965, వెనక్కి వస్తుంది కదండి కాలం, డేట్స్.
BC
అంటే సుమారు 1000 సంవత్సరాల, క్రీస్తుకు పూర్వం 1000 సంవత్సరాల క్రితం, క్రీస్తు శకం సుమారు 2024, అనగా 3000 సంవత్సరాల క్రితం రాయబడిన గ్రంథాన్ని ఇప్పుడు మనం నేర్చుకుంటున్నాం. ఎన్ని సంవత్సరాల క్రితం అండి?
3.
3000 సంవత్సరాల క్రితం దేవుడు రాయించిన ఒక గ్రంథాన్ని ఈరోజు మనం ధ్యానిస్తున్నాం, నేర్చుకుంటున్నాం, అర్థం చేసుకుంటున్నాం. అంటే ఇంపార్టెన్స్ ఉందంటారా లేదంటారా? 3000 సంవత్సరాల క్రితం రాయబడిందని నేర్చుకోవడం అంటే సామాన్యమైన విషయం అండి? సామాన్యమైన విషయం కాదు. ఇప్పటికీ ఈ గ్రంథం మానవ జీవితాన్ని ప్రభావితం చేయగలుగుతుంది మీరు నేర్చుకోగలిగితే. ఒక నవలను మీరు చదివారనుకోండి, ఒకసారి చదివారు, రెండోసారి చదివారు, మూడోసారి చదువుతుంటే తర్వాత ఏం జరిగిద్ది అనేది మీకు అర్థమైపోతుంది తప్పితే తర్వాత నాలుగోసారి చదవబుద్ధి కాదు. కానీ బైబిల్ చదువుతున్నప్పుడు ఇవాళ చదివితే ఒకలాగా అర్థమైద్ది, రేపు చదివితే ఇంకో విషయం అర్థమైద్ది, మళ్ళీ చదివితే ఇంకో విషయం అర్థమైద్ది, మళ్ళీ చదివితే అయ్యో ఫస్ట్ సారి చదివినప్పుడు నేను ఇది గమనించలేదే అని అనుకుంటాం. ఇది బైబిల్కున్న ప్రత్యేకత. అలాగే పరమగీతానికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే మీరు ఎన్నిసార్లు చదివినా కొత్త భావం వస్తుంది అంటండి. ఎన్నిసార్లు చదివినా కొత్త భావం అనేది మీకు రావడం అనేది జరుగుతుంది. జీవితంలో ఎన్నిసార్లు చదివినా అన్ని కొత్త విషయాలు అనేవి మీకు తెలుస్తాయి. బైబిల్కు గుండె లాంటిది కాబట్టి అంత సులభంగా అర్థం కాదు. అతి పరిశుద్ధ గ్రంథం కాబట్టి అంత సులభంగా అర్థం కాదు. 70-80 అధ్యాయాలు ఏమి లేవు, 8 అధ్యాయాలు ఉండటం అనేది జరిగింది. ఇది మీకు తెలుసు. బైబిల్ విభజనలో పాత నిబంధన 5 భాగాలలో ఆదికాండ, నిర్గకాండ, సంఖ్యాకాండ, లేవీకాండ, ద్వితీయోపదేశాన్ని కలిపి పంచకావ్యాలు. వాటిని ఏమంటారంటే ధర్మశాస్త్ర గ్రంథాలు.
పంచ
తర్వాత యెహోషువ
దినవృత్తాంతం.
నుంచి రూతు. ఎన్ని పుస్తకాలు ఉన్నాయి చూడండి. యెహోషువ నుంచి రూతు, యెహోషువ న్యాయాధిపతులు, 3 కాదు, రూతు కాదండి.
మూడు పుస్తకాలు.
యెహోషువ తర్వాత చూడండి, యెహోషువ టు ఎస్తేరు.
ఎస్తేరు వరకు. ఎస్తేరు.
వీటిని ఏమంటారంటే చరిత్ర గ్రంథాలు అంటారు. తర్వాత వచ్చే కీర్తనలు, యోబు, సామెతలు, ప్రసంగి, పరమగీతం.
యోబు గ్రంథము, కీర్తనలు, సామెతలు, పరమగీతం.
వీటిని ఏమంటారంటే కావ్య గ్రంథాలు అంటారు.
5
ఈ మనం నేర్చుకునే పరమగీతం అనేది బైబిల్ విభజనలో కావ్య గ్రంథాలకు చెందిన ఒక కావ్యము పరమగీతం.
పుస్తకం.
కావ్యము అంత సులువుగా అర్థము కాదు, భావం చాలా లోతుల్లో ఉంటుంది.
అర్థం కాదు.
కావ్య రూపంలో ఇది రాయబడింది. దీన్ని రాసింది ఎవరంటే మహాజ్ఞాని అయిన సొలొమోను గారు. మహాజ్ఞాని అయిన సొలొమోను గారు. బైబిల్లో చాలా చాలా సాంగ్స్ ఉన్నాయి, కానీ ఉత్తమమైన సాంగ్ ఏంటంటే పరమగీతం. పరమగీతం అనేది అన్ని గీతాల్లోకెల్లా ఉత్తమమైనది, శ్రేష్టమైనది. సొలొమోను గారు రాసిన గ్రంథం ఇది. దీనిలో మొత్తం 8 అధ్యాయాలు ఉన్నాయి. ఇంగ్లీష్ బైబిల్లో దీన్ని సాంగ్ ఆఫ్ సాంగ్స్ అంటారు. ఇది గ్రంథ పరిచయం. మళ్ళొక్కసారి చెప్పనా సింపుల్గా? ఒక వ్యక్తి ఉపోద్ఘాతాన్ని ఉదయం 9 గంటల నుంచి 4 గంటల వరకు 3 రోజుల పాటు చెప్పాడు అంటే దీంట్లో ఏదో ప్రత్యేకత ఉంది, ఎంతో సత్యం దాగుంది, ఎంతో మాధుర్యం ఉంది. 66 గ్రంథాల్లో శ్రేష్టమైన గ్రంథం పరమగీతం. 66 గ్రంథాల్లో ప్రత్యేక స్థానం ఉన్న గ్రంథం పరమగీతం. ఏదో ఒకరోజు చెప్తే ఇది అర్థమయ్యే గ్రంథం కాదు, ఆద్యంతం ధ్యానిస్తేనే ఇది అర్థం అవుతుంది. చెప్పేవాడికి ఆధ్యాత్మిక ఎదుగుదల ఉండాలి, వినేవాళ్ళకి కూడా ఆధ్యాత్మిక పసిపిల్లలు కాకుండా ఆధ్యాత్మికంగా కొంత జ్ఞానాన్ని తెలిసిన వారే ఉండాలి. ఈ ధనాగారంలోకి ఎలాగ వెళ్ళాలో ఈరోజు మీకు కీ ఇస్తాను. క్రైస్తవ సమాజం చేత బాగా నిర్లక్ష్యం చేయబడుతున్న గ్రంథం పరమగీతం. ఎందుకంటే 100 ప్రసంగాలు మనం వింటే పరమగీతానికి సంబంధించి ఒకటో రెండో వస్తాయి తప్పితే దాంట్లో కోట్ చేసి రాయటం అనేది ఉండదు. తర్వాత మీరు చూసుకుంటే అందరి చేత అపార్థం చేయబడుతున్న గ్రంథం పరమగీతం. ఎందుకంటే దీంట్లో బూతు మాటల్లాగా అనిపించినట్లుగా అనిపిస్తుంది. ఎందుకంటే వీళ్ళు ఆధ్యాత్మికంగా పసిపిల్లలకి ఇవి ఎలా కనపడతాయి అంటే బూతు మాటల్లాగానే కనపడతాయి. అర్థం చేసుకుంటే దాంట్లో ఉన్న మాధుర్యం అనేది మీకు అర్థమైద్ది. క్రీస్తు పూర్వం 1014 నుంచి 965 మధ్యకాలం, అంటే సుమారు ఇప్పటికి 3000 సంవత్సరాల క్రితం రాయబడిన గ్రంథం ఇది. బైబిల్కి గుండె లాంటిది, అంత సులువుగా అర్థం కాదు. కావ్యరూప గ్రంథాలలో 5వ గ్రంథం ఇది. పరమగీతం అన్ని కీర్తనలోకి అన్ని గీతాల్లోకి ఎల్లా ఉత్తమమైనది, శ్రేష్టమైనది. సొలొమోను వ్రాసిన గీతం ఇది. దీంట్లో 8 అధ్యాయాలు ఉన్నవి. 8 అధ్యాయాలు కూడా 8 పాటలండి. 8 అధ్యాయాలు కూడా 8 పాటలు. ఇంగ్లీష్ బైబిల్లో దీన్ని ఏమంటారంటే song of songs, song of songs, song of songs అంటే పాటలలోకెల్లా ఉత్తమమైన పాట. కాబట్టి దీన్ని బాగా అర్థం చేసుకుని నేర్చుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. తర్వాత పరమగీత గ్రంథకర్త పరిచయం. ప్రసాద్ ఆప్ చేసి ఆన్ చేయి. ఇప్పుడు వరకు.